సన్న బియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఇంకా చాలా అవకాశాలు కూడా ఇస్తూ ఉంది. అభివృద్ధి పథకాలు ఇంకా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఇచ్చిన ఆరు గ్యారెంటీల పథకాలు మాత్రం నెరవేర్చడానికి సిద్ధంగానే ఉన్నది.
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఆ ప్రభుత్వం ఏమి నిరాశనే చెందింది. మా ఫోన్ చేయండి అని చెప్తాడు. ఆయన ఆపతి వచ్చిన వెంబడే మాకు పరామర్శించడానికి కూడా ముందు ఉంటాడు. ఎప్పటికైనా చావులు బతుకులు అయితే కూడా ఆయన ఆర్థిక సాయం కూడా అందించడం జరుగుతుంది. మాకు చాలా ఆనందం.
కాలు జారి కింద పడడానికి పోతే మా బాబు ఒకడు ఇట్లా పట్టుకోవడానికి పోయిండు. పట్టుకోవడానికి పోతే గల్లబట్టనీకి వచ్చిండు అని చెప్పి వాళ్ళపైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది.
jadcherla నియోజకవర్గం Navapet Mandal Kondapur గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే ఉన్నారు. అలాగే కొత్తకొల్ల బాలరాజు గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. అలాగే అనేక మంది సీనియర్ నాయకులు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. గత ప్రభుత్వం అయితే పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక పంతొమ్మిది నెలలు కావస్తుంది. ఎట్లా ఉంది, ఊళ్ళో ప్రజలు ఏమంటున్నారు, ఎట్లా ఉంది సిచ్యువేషన్, దానికి దీనికి మన తేడా కనబడుతుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్నా?
నమస్తే అండి.
ప్రస్తుతం మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. మీ మీ ఎమ్మెల్యే అయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే కొనసాగిస్తున్నారు. ఎట్లా ఉంది ఊళ్ళో సిచ్యువేషన్?
గత ప్రభుత్వము ఎన్నో ఆశలతోటి అందరూ అయితే అభివృద్ధి కార్యక్రమాలు అయితే అనే ఆశతోటి ఉన్నారు. కానీ ఆ ప్రభుత్వం ఏమి నిరాశనే చెందింది.
ఓకే,
మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు కూడా కాలేదు. అయితే ఇప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత సన్న బియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఇంకా చాలా అవకాశాలు కూడా ఇస్తూ ఉంది. అభివృద్ధి పథకాలు ఇంకా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఇచ్చిన ఆరు గ్యారెంటీల పథకాలు మాత్రం నెరవేర్చడానికి సిద్ధంగానే ఉన్నది. గత ప్రభుత్వం చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి భారం నెత్తిన పెట్టిన భారాన్ని కూడా వాటికి మిత్తి కట్టుకుంటూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారంటే మేము చాలా కృతజ్ఞత తెలుపుకోవాలి. మా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇవన్నీ చాలా అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. ఇప్పటికీ మా jadcherla నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే అను అనిరుద్ రెడ్డి గారు మాకు అందుబాటులో ఉంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి పనులకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇంకా రాను ముందల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని ఆశతోటి ఉన్నాము. గత ప్రభుత్వం నుండి మేము ఏంది ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుందని ఎదురు చూసుకుంటూ ముప్పై సంవత్సరాల నుండి ఇదే ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్నాము. మాకు చాలా
అన్నా ఇంకొకటి, మీ ఎమ్మెల్యే గారు అయితే కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అయితే చేస్తున్నారన్న, ఇప్పుడు ఎట్లా ఉందన్న మీ ఊళ్ళో ఎన్ని ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మీ పంతొమ్మిది నెలల్లో?
అవును పంతొమ్మిది నెలలలో మాకు గెలిచిన ఎంబడే మాకు సీసీ రోడ్డు అండర్ డ్రైనేజ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాటర్ ట్యాంక్ కొత్తగా మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మాకు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా కూడా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఒకటి sub station eleven thirty three by eleven K V thirty sub station కూడా మంజూరు చేయడం భట్టి విక్రమార్క ద్వారా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది.
ఓకే
ఆ విధంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడని ఒక నమ్మకం ఉంది.
అన్న, ఇంకొకటి, మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ ఈ కొండపూర్ గ్రామానికి ఎన్ని రేషన్ కార్డులు తీసుకురాగలిగారు, ఎన్ని డబ ఇందిరమ్మ ఇల్లు తీసుకురాగలిగారు?
ఇప్పటికీ దాదాపు మాకు అరవై రేషన్ కార్డులు కొత్తగా మంజూరు అయినాయి. అందులో లేని వారిని కూడా యాడ్ యాడ్ చేయడం జరిగింది. ఇంకా మాకు ఇందిరమ్మ పథకం ఇరవై ఒక ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ అవి స్టార్ట్ అయినాయి, కట్టడం కూడా జరిగింది. ఇంకా ఎస్సీ ఎస్టీలకు కూడా తొమ్మిది ఇండ్లు కూడా తర్వాత ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా అడిగితే మాకు రాను ఇంకా ఇవ్వడం కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు. ఇక కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు బెనిఫిషియరీ కూడా మేము గుర్తిస్తున్నాం నిరుపేదలను ముందుగా. వాళ్ళ ద్వారా మేము చాలా అభివృద్ధి పొందుతున్నాము.
ఇంకోటేనా, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో పేద ప్రజలు కానీ ఏదైనా ఆపద వస్తే మీరు మీరు ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే ఎట్లా స్పందిస్తాడు?
మాకు ఫోన్ చేసిన ఎంబడే మాకు త ఎక్కడ ఉన్నా కూడా ఫోన్ ద్వారానే మనకు అక్కడ ఏ విధంగా సేవలు పొందాలో అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆడ ముందు పోయి కలవండి, మాట్లాడండి, ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయండి అని చెప్తాడు. ఆయన ఆపతి వచ్చిన వెంబడే మాకు పరామర్శించడానికి కూడా ముందు ఉంటాడు. ఎప్పటికైనా చావులు బతుకులు అయితే కూడా ఆయన ఆర్థిక సాయం కూడా అందించడం జరుగుతుంది. మాకు చాలా ఆనందకరంగా ఉంది.
ఓకే, thank you అన్న.
Welcome.
Situation అనేది నమస్తే అన్న, ఎట్లా ఉందన్న కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు, ఎట్లా ఉంది ఊళ్ళో?
నమస్తే. ఇప్పటికైతే మా మా మన అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే మన కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ప్రజల లోపల మంచిగా స్పందనే ఉంది. ఇప్పటికైతే బాగానే ఉంది కొండాపూర్లో.
ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజలకు? గత పది సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది, ఇప్పుడు మీ పార్టీ పనిచేస్తుంది, ఎట్లా ఉంది ఊళ్ళో పేద ప్రజలకి?
పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ మన ఊరికి ఏమీ పనులు అయితే చేయడం లేదు.
లాఠీ చార్జ్ చేసి
లాఠీ చార్జ్ ఇంతకుముందు మన మల్లురవి ఎలక్షన్లో, మళ్ళీ ఈయన లక్ష్మారెడ్డి ఎలక్షన్లో ఉంటే మేము అందరం వచ్చి సైడ్కి ఇలా పడితే వాళ్ళు ఆయన కాలు జారి కింద పడడానికి పోతే మా బాబు ఒకడు ఇట్లా పట్టుకోవడానికి పోయిండు. పట్టుకోవడానికి పోతే గల్లబట్టనీకి వచ్చిండు అని చెప్పి వాళ్ళ పైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది అప్పుడు.
ఎట్లా ఉందన్న ఇప్పుడైతే మీ పార్టీ అయితే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది, మీ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా విద్య పైన దృష్టి పెట్టి నా త్రిబుల్ IT తీసుకురావడం జరిగింది, ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని మీరు?
అవును, ఇప్పుడైతే బాగానే ఉందన్న మాకైతే.
ఉమ్.
త్రిబుల్ IT ఉన్నది కానీ మన కంట్రోల్ బియ్యం, సన్న బియ్యం వేయడం కానీ, ఇంతకుముందు వచ్చినప్పుడు సో దొడ్డు బియ్యం ఇస్తుండే, నాసిరకంగా వస్తుండే, అందులో పురుగులు కూడా ఉంటుండే.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కరు ఇప్పుడు స్కూల్లో వర్క్ కూడా మేము అమ్మ ఆదర్శ పాఠశాలలో స్కూల్లో కూడా వాటర్ ట్యాంకు కానీ, సంపు కానీ, కరెంటు కానీ, షూ పంపిణీ చేయడం కానీ మన మన ఎంఏ మా ఎమ్మెల్యే అయితే బాగానే చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటికైతే నల్లలు పెట్టించడం కూడా జరిగింది.
ఉమ్. ఉమ్. ఇంకొకటన్నా, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో మీ పార్టీ అభ్యర్థిని ఆ, గెలిపించుకునే అవకాశం కనబడుతుంది ఈ ఊళ్ళో.
తప్పకుండా మా పార్టీ నుంచి మా పార్టీ అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకుంటాం.
ఎట్లా మోటివేట్ చేస్తారన్న ఊళ్ళో జనాలను అయితే క- ఎట్లా?
ఇప్పుడు ఇంత ఇంతకుముందు మనకు ఆరు గ్యారంటీలు అని ఉండగా ఆరు గ్యారంటీలు ఒక్కొక్క గ్యారంటీ అమలు చేసుకోవడం రావడం జరిగింది.
ఉమ్.
అందులో ఒక భాగంగా రేషన్ బియ్యం ఒకటి సన్న బియ్యం ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఒకటి రావడం జరిగింది. ఆల్రెడీ బీస్మెంట్లు కొన్ని అయినాయి, కొంతమంది ఏమో ముగ్గులు పోసుకుంటున్నారు.
ఉమ్.
అదేవిధంగా మనకు sub station thirty three by eleven sub station కూడా మా ఊరికి శాంక్షన్ అయింది.
ఉమ్.
ఈ ఎస్టీలకు మాత్రం తొమ్మిది ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
Okay, thank you. Congress party senior నాయకులు గోవర్ధన్ గోవర్ధన్ గారు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుని. నమస్తేనా, ఎట్లా ఉందన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు పంతొమ్మిది నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది?
నమస్కారం అండి.
దానికి దీనికి తేడా ఏమైనా కనబడుతుందా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి?
అయితే గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేసింది శూన్యము.
ఉమ్.
అయితే ప్రజాపాలన వచ్చిన తర్వాత, మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత పాలమూరు ముద్దుబిడ్డ, అదేవిధంగా జనంపల్లి బ్రదర్స్ మా jadcherla నియోజకవర్గానికి వాళ్ళు రెండు కన్నులుగా చూసుకుంటున్నారు.
ఉమ్.
అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు మేము వెళ్ళి సార్ అంటే ఎంబడే మాకు స్పందిస్తాడు. సార్ మాకు ఇందిరమ్మ ఇండ్లు కావాలి. యాక్చువల్గా ఫస్ట్ మాకు పదిహేను ఇండ్లు అయితే మేము పోయి సార్ మాకు జనాభా ఎక్కువ ఉంది, మేము కొండాపూర్లో ఒక లీడ్ ఇచ్చాము, మూడు వందల లీడ్ ఇచ్చాము అని అడిగితే ఎంబడే మళ్ళీ మాకు ఒక ఐదు ఐదారు ఇండ్లు మళ్ళీ ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అదేవిధంగా మొన్న కూడా ఎమ్మెల్యే గారు హైదరాబాద్కి వెళ్ళాము.
ఉమ్.
వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒకసారి అడిగి అడిగాము, సార్ మా ఊరు పెద్ద జనాభా, మా పెద్ద విలేజ్, మాకు ఇంకా ఐదారు ఇండ్లు కావాలంటే ఎంబడే స్పందించి మీరు ఎంబడే రా రాండి, వచ్చిన తర్వాత మీకు ఇస్తామని చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి సన్నబియ్యం పథకాన్ని ఈరోజు బీజేపీ పార్టీ భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. అయినా అధికారంలో ఉండి కూడా సన్నబియ్యం పథకం అనేది భారతదేశంలో ఒక తెలంగాణ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రుణమాఫీ అనేది భారతదేశంలో ఎక్కడ లేనటువంటి రుణమాఫీ తెలంగాణలో అయ్యింది. అది మా కొండాపూర్ గ్రామంలో రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు రెండు వందల నలభై ఐదు మందికి రుణమాఫీ చేయడం జరిగింది. ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే కాలేదు. వాళ్ళకు కూడా ఏ విధంగా ఉందంటే అది ఒక రేషన్ కార్డు ప్రకారం తీసుకున్నారు కాబట్టి ఆ రేషన్ కార్డు వల్ల వాళ్ళకు ఒకటే రేషన్ కార్డులు ఇద్దరు చేయలేరు కాబట్టి అదేవిధంగా రెండు లక్షల పైన ఉంది కాబట్టి కాలేదు. ఇంకోటి మొన్ననే ఎమ్మెల్యే గారితో పోయి సార్ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఎట్లా సార్ మన ఊర్లో అంటే ఎంబడే స్పందించి సీసీ రోడ్డు, అండర్ డ్రైనేజీలు, ఇంకా కూడా మీకు కావాలంటే మా ఒకటి నిర్మాణంలో పాత ఒకటి నీళ్ళ ట్యాంక్ ఉంది, దాని గురించి కూడా అంతే ఎంబడి స్పందించి మీరు ఏ గారితో మాట్లాడండి, మాట్లాడి దానికి ఎస్టిమేట్ వేసుకురండి, నేను ఎంబడి ఇస్తా అని చెప్పాడు.
ఉమ్. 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 ఓకే.
అయితే మా ఒక అదృష్టం ఈ జానంపల్లి బ్రదర్స్ మాకు ఎమ్మెల్యే అయిన తర్వాత మేము ఎంబడే స్పందిస్తాడు. ఇంకోటి మా ఎమ్మెల్యే గారు ఏమంటారంటే, అయ్యా మీరు హైదరాబాద్కు డబ్బులు పెట్టుకొని ఎందుకు వస్తారు, మీరు జడ్చర్లలోనే ఉండండి, క్యాంపస్కు నేను వస్తా, మీరు కూడా పేదవాళ్ళు, నా కోసం కష్టపడ్డారు కార్యకర్తలు, మీరు హైదరాబాద్ రావసరం లేదు, ఎందుకంటే మీరు సొంత డబ్బులు పెట్టుకొని ఎందుకు వస్తారు, మీరు క్యాంప్ కలవండి అని.
ఉమ్. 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 ఉమ్.
లేదు సార్ మీ మీద ప్రేమ మీద మేము మాకు పని కావాలా సార్ అంటే హైదరాబాద్లో రా అవసరం లేదు, క్యాంప్ ఆఫీస్కి రండి, నాకు ఒక ఫోన్ చేయండి, నేను స్పందిస్తానని చెప్పాడు.
ఉమ్. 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 ఉమ్.
అదేవిధంగా మేము హైదరాబాద్ ఏదో మా సొంత పని మీద వెళ్ళినప్పుడు సార్ గారు ఇంటికి వెళ్తే ఎంబడే సార్ మాకు అపాయింట్మెంట్ ఇచ్చేస్తాడు. తర్వాత వాళ్ళన్న దుష్వంత్ రెడ్డి కూడా ఉన్నాడు మా నవపేట మండలానికి ఇన్ఛార్జి, ఆయన కూడా మాకు మొత్తం ఏమైనా చేసుకుంటాడు.
ఉమ్. ఓకే. ఓకే.
అదేవిధంగా సబ్స్టేషన్ కూడా కొండాపూర్ విలేజ్లో కరెంటు ప్రాబ్లం ఉంది సార్ అని ఎంబడే చెప్పినాం. చెప్తే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు ఇక్కడనే కొండాపూర్ గ్రామంలో శిలాఫలకం చేసి ఆ గ్రౌండ్ మన అక్కడ భూమి కూడా క్లియర్ అయిపోయింది, శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ప్రజాపాలన గవర్నమెంట్కు రేషన్ కార్డులు కానీ గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంటు మా ఊర్లో కాదు తెలంగాణ మొత్తంలో ఎక్కడా కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. అదేవిధంగా ప్రజాపాలన వచ్చిన తర్వాత మా ఒక్క ఊరికే దాదాపుగా ఎనభై వరకు వచ్చాయి. ఇంకా కూడా మళ్ళీ విడతల వైజ్గా అంటే ఇంకోటి ఏదో చేసినాము ఇప్పుడు అప్లై చేసినామని కాదు, ఇది కంటిన్యూగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పారు ఏంటంటే ఇది కంటిన్యూగా నడుస్తుంటుంది, ఎవరికైతే అప్లై చేయాలనో వాళ్ళు అప్లై చేస్తూనే ఉంటారు. అదేవిధంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా యాడ్ కాలేదో వాళ్ళకు కూడా యాడ్ చేయడానికి కూడా అవకాశం కల్పించింది.
ఓకే. ఎక్కడ ఎప్పుడు ఎట్లా మీరు సొంతంగా కట్టుకుంటున్నారా?
లేదు సార్, రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఆహా. ఉమ్.
ఇంతకుముందు పాత ఇల్లు ఉండే, పాత ఇల్లు ఉంటే కూలిపోయిండే, రెంట్ ఉంటే మా ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, మా గ్రామ పెద్దలు ఇల్లు ఇచ్చారు.
ఆ. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
రెంట్ ఉంటే ఇల్లు వచ్చినాక ఇల్లు కట్టుకుంటున్నాను.
ఉమ్. ఎట్లనా మరి మీకు అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమన్నా ఇల్లుకు అప్లై చేయడం అట్లాంటిది ఏమన్నా డబ్బులు పెట్టడం?
ఏం ఇల్లు లేదు కదా సార్, ఏం ఇవ్వలేరు అప్పుడు.
ఉమ్.
ఏ పదిహేను నుంచి ఏం రాలేదు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు రేషన్ కార్డు కొత్త వచ్చింది ఇప్పుడే.
ఉమ్.
ఇంతకుముందు రేషన్ కార్డు లేకుండే, ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది.
ఉమ్. ఉమ్.
అంతా బాగానే ఉంది ఇప్పుడు,
ఇల్లు వచ్చినందుకు ఎట్లా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా ఉన్నాం.
ఓకే.
ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి, అనిరుధ్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఓకే, thank you అన్న.
నమస్కారం అందరికీ. నా పేరు హరికృష్ణ, మాది కొండపురం గ్రామం, నవపేట మండలు, మహబూబ్నగర్ డిస్టిక్. మాకు ఇంతకుముందు ఇల్లు లేకుండే. మా పాత ఇంట్లోనే మా బాబాయ్ వాళ్ళు, మా డాడీ వాళ్ళు, మా తమ్ముడు అందరము ఒకే దగ్గర ఉంటుంటిమి. ఇల్లు పాత ఇల్లు ఉండే.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇల్లు ప్లాట్ ఉంటే మూడు లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఏమి ఇవ్వలేరు. ఒక పదేళ్ళు ఇల్లు కోసం ఇల్లు కట్టుకోవాలని పదేళ్ళ నుంచి నిరీక్షిస్తున్నాము. ఇప్పుడు మాకు ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్న గారు కానీ, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మాకు కొత్త ఇల్లు కట్టుకోవడానికి సహకరించి ఇందిరమ్మ ఇల్లు అనే ఒక కొత్త పథకం తీసుకొచ్చి మనకు ఇల్లు కట్టుకోవడానికి సహకరించిర్రు. అదే ఇంతకుముందు పదేళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేదు. మాకు ఇప్పుడు మా తమ్మునికి కానీ మా బాబాయ్ వాళ్ళకి కానీ ఇప్పుడు కొత్తగా సపరేట్ రేషన్ కార్డు అయింది. ఇన్ని అవకాశాలు కల్పించినందుకు మాకు ఎమ్మెల్యే గారికి కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామ కాంగ్రెస్ నాయకులు, లీడర్లు కానీ కార్యకర్తలు కానీ అందరూ సహకరించి మాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అందరికీ పట్ల నేను సానుభూతి తెలుపుకుంటూ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.